హాయ్ అండి. మొన్న మనం బ్యాక్ పార్ట్ అయితే నీట్గా కట్ చేసుకోవడం నేర్చుకున్నాం కదా, దానికి సంబంధించి ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎలా నేర్చుకోవాలి, క్రాస్ కటింగ్ ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూద్దాము. చూడండి, బ్యాస్ బ్యాక్ పార్ట్ బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. మనకి కావాల్సింది క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ కటింగ్ కావాలన్నప్పుడు ఇట్లా క్రాస్గా తిప్పుకోవాలి. తిప్పుకుని ఎలా ఉందో అలా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి నీట్గా. చూడండి, క్రాస్గా పెట్టుకుని ఎలా ఉందో అలా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. చుట్టూ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా నీట్గా చేసేసుకోండి. నీట్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి, మనకి సైడ్ జాయింట్స్ దగ్గర ఒక టక్కు మార్కింగ్, లోతు తీసుకునే దగ్గర ఒక మార్కింగ్ ఇట్లా చేసుకుని మనకి కింద ఇదే మార్కింగ్ పడడం కోసం ఈ రీల్ ఉంటుంది కదా, దీంతో మార్కర్ రీల్, దీంతో ఇట్లా రఫ్ చేయండి. రఫ్ చేస్తే కింద మార్కింగ్ అనేది పడుతుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మార్కింగ్ అనేది పడింది. దానికి స్ట్రైట్గా లైన్ కొట్టుకున్నాం అనుకోండి, మనకి చంక లోతు తీసుకోవడానికి బాక్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏ సైజు బ్లౌజ్ వారికైనా ఎంత తీసుకోవాలి, చంకలోతు అనేది ఉంటుంది కదా, నార్మల్ సైజు బ్లౌజ్ వారికి హాఫ్ ఇంచ్ మాత్రమే చంకలోతు అనేది తీసుకోవాలి. మనకి బోట్ నెక్, హై నెక్ బ్లౌజులకు మాత్రం వన్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇది మనకి నార్మల్ సైజ్ బ్లౌజ్ కదా, హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచు లోతు కూడా ఈ బాక్స్లోనే ఉండాలి, బయటకు అనేది రాకూడదు. చూస్తున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు లోతు అనేది బాక్స్లోనే రావాలి, బయటకు అనేది రాకూడదు. నెక్స్ట్ వచ్చి మనం కట్ చేసే మెథడ్లో అయితే కింద నుంచి ఇట్లా రెండు ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. కింద నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేయండి. ఇట్లా కింద నుంచి రెండు ఇంచులు మార్కింగ్ చేసి ఒక లైన్ అనేది వేసేసుకోండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా మన షోల్డర్, అది కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత కావాలి, దీంతో సైజ్ బ్లౌజ్తో పని లేదండి. మనకి ఏ సైజ్ బ్లౌజ్ వారిది అనేది ఒకటి చూసుకుంటే నడుము కొలతను బట్టి దాన్ని బట్టి మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది.
లేదు మేము సైజు బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకుంటాము అంటే చూడండి, సైజు బ్లౌజ్ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఇట్లా పట్టుకోవాలి. పైన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఇలా పట్టుకోవాలి. మనం ఖర్చు మార్కింగ్ చేసుకున్నాం కదా, కింద ఖర్చు మార్కింగ్ కాడి నుంచి మాత్రమే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకుని దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోండి. మనకి ఇక్కడ సరిపోతుంది నీట్గా. మనకు వచ్చి ఏ సైజు బ్లౌజ్ వారికైనా మెయిన్ డాట్ వేసుకునేటప్పుడు రెండున్నర ఇంచులకి ఇట్లా ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తరువాత మనది ఇది నడుము కొలత ఎంత, దాన్ని బట్టి మనము ఎంత మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి చూద్దాం. ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు అట్లా ఉంటే అది చిన్న సైజు బ్లౌజ్ అనమాట. చిన్న దానికి రెండు ఇంచులు మార్కింగ్ తీసుకోవాలి. అది ఇరవై ఐదు కంచి ముప్పై లోపు ఉందనుకోండి, రెండు పాయింట్ ఫైవ్ అంటే రెండు పావు ఇంచెస్ తీసుకోవాలి. ముప్పై నుంచి ముప్పై ఐదు, ముప్పై ఆరు అలా ఉందనుకోండి, రెండు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. ముప్పై కంటే నలభై నలభై కంటే ఎక్కువ ఉందనుకోండి, మూడు ఇంచుల డాట్ అనేది తీసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు వచ్చేసి ఇరవై ముప్పై రెండో నెంబర్ అయితే మనం ఎంత తీసుకోవాలి, రెండు ముప్పావు ఇంచులు తీసుకోవాలి. రెండు ముప్పావు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నాను నేను. ఇట్లా మెయిన్ డాట్ అనేది ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాజా ఉక్స్ పట్టి కోసం పైన ఒక ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. అదే వన్ ఇంచు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి పైకి. ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా. చూడండి, ఇక్కడ ఈ డాట్ కాడ నుంచి ఈ మార్కింగ్ వరకు, ఈ మార్కింగ్ కాడ నుంచి మనం పైన వన్ ఇంచు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇట్లా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మనం ఇక్కడ డాట్ కోసం క్లాత్ అనేది వెళ్ళిపోతుంది కదా, మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తగ్గిందనుకోండి, ఉక్స్ పట్టి కాడ దగ్గర పట్టేసినట్టు అవుతుంది అనమాట. దానికోసం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎగస్ట్రా ఇక్కడ మార్క్ తీసుకోవాలి. ఇలా మార్కింగ్ తీసుకుంటేనే మనకి back part front part side joints వేసుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూస్తారు కదా, ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత నీట్గా ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోండి. సైజ్ బ్లౌజ్ని బట్టి ఉక్స్ పట్టి ఎక్కడుందో అక్కడి నుంచి షోల్డర్ కాడ నుంచి ఇట్లా చెక్ చేసుకోండి. ఎక్కడ వరకు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. దానికంటే ఒక పావు ఇంచు పైకి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. నెక్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుని ఒకటికి రెండు సార్లు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చెక్ చేసుకోండి.
ఇట్లా మార్కింగ్ చేసుకుని కింద నేను వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాను. పైన మనకి రెండు ఇంచులు కదా, కింద రెండున్నర ఇంచులు పెట్టాను. మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకుని బ్రాడ్గా మార్కింగ్ అనేది రౌండ్ అనేది గీసుకోవచ్చు. చూడండి, ఇట్లా కరువు స్కేల్ని ఉపయోగించి రౌండ్ అనేది చూడండి, ఇట్లా రౌండ్ గీసుకున్నాక పైనుంచి మా మనకు మార్కింగ్ కాడి నుంచి హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకుని కా ఉక్స్ పట్టి మాత్రమే తీసుకుని ఇట్లా షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ తీసుకుంటే తర్వాత మనకి మిడిల్ డాట్ కోసం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం వన్ ఇంచు చూడండి మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కనుక మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మీకు అద్దినట్టు వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా నీట్గా ఎలా అయితే ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకోండి. మనం మార్కింగ్ ఎలా అయితే చేసుకున్నామో అలా నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. మీకు చెప్పడం మర్చిపోయాను నేను ఒకటి, చూడండి కటింగ్ చేసేటప్పుడు గుర్తొచ్చింది నాకు. మనం ఎప్పుడైనా సరే కాజా ఉక్స్ పట్టీ దగ్గర చూడండి పైన స్ట్రైట్గా ఉండాలి, ఇక్కడ కిందకి పావు ఇంచు క్రాస్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి పైన కరెక్ట్గా ఉండాలి, కిందకు వచ్చేసరికి పావు ఇంచు. ఎందుకంటే మనకి కాజా ఉక్స్ పట్టీ దగ్గర లూజ్ అనేది రాకుండా ఉండటం కోసం, టైట్గా పట్టేసినట్టు లేకుండా ఉండడం కోసం ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. చూస్తారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. డాట్స్ మనకి ఎంత హైట్ మార్కింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు మార్కింగ్లు టక్స్ చిన్నగా టక్స్ ఇచ్చేసుకోండి. రెండింటికి టక్స్ ఇచ్చుకుని చూడండి, ఈ రెండు టక్స్ని కలుపుకుని ఇట్లా ఒక రఫ్ చేయండి, మార్క్ అనేది పడుతుంది చూసారు కదా. దానికి స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఏ సైజు బ్లౌజ్ వారికైనా మనం రెండున్నర ఇంచులు పెట్టుకుంటే మెయిన్ డాట్ సరిపోతుంది. మనకి పదిహేను ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి హైట్ వచ్చేసి, అప్పుడు మూడు ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్లు కలిపితే మనకి మెయిన్ డాట్ అనేది రెడీ అయింది. రెండోది వచ్చేసి ఉక్స్ పట్టీ దగ్గర డాటు, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో ఒక మిడిల్లో ఒక పాయింట్ గీసుకోండి. ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం, రెండున్నర ఇంచులు తీసుకున్నాం. అదే రెండున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచులోనే మనకి మార్కింగ్ అనేది పడిపోవాలి. ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు, హాఫ్ ఇంచులోనే మనం మార్కింగ్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మూడో డాటు, మూడో డాటు వేసుకోవాలన్నప్పుడు చూడండి ఇక్కడ మిడిల్లో చిన్నగా ఈ రఫ్రీల్తో ఒక రఫ్ చేసుకోండి. ఈ కింద దీన్ని కూడా రఫ్ చేసుకున్నాం అనుకోండి, మనకి వెనకాల మార్కింగ్ అనేది పడుతుంది.
ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చిన్నగా రఫ్ చేసుకోండి. ఇట్లా ఒక చిన్న రౌండ్ అనేది పెట్టుకోండి. చూసారు కదా, ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ రౌండ్ అనేది ఇలా పట్టుకుని ఇక్కడ పైన ఉంది కదా, ఈ రెండు కలిసే కాడికి వచ్చే వరకు ఇట్లా పెట్టుకుని చిన్న టక్ అనేది ఇచ్చుకోండి. ఇట్లా రఫ్ చేసి చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇట్లా రఫ్ చేయండి. ఇంకో ఇక్కడ లోపల మార్కింగ్ పడింది కదా, దీనికి హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ చేసుకోవాలి. దీనికి హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా చేస్తే డాట్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇంకా హాఫ్ ఇంచుకి మనం ఇక్కడ కట్ టక్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్ కాడ నుంచి ఇట్లా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇటు పావు ఇంచు, ఇటు పావు ఇంచు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటాం కదా మనం, హాఫ్ ఇంచులోనే మార్కింగ్స్ అనేవి వెళ్ళిపోవాలి. ఏ సైజు బ్లౌజ్ వారికైనా హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఏ సైజు బ్లౌజ్ వారైనా మూడున్నర ఇంచులు చేసుకున్నారనుకోండి మనకి డాట్ అనేది సరిపోతుంది. కాదు మాకు రౌండ్గా రావాలి అంటే మూడు ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే మూడు ఇంచులకే రౌండ్ మార్కింగ్ అనేది చేసాను, ఎందుకంటే నాకు రౌండ్గా రావాలండి, ఇట్లా కోపుగా రాకూడదు అన్నారనమాట. అందుకోసం నేను మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఎలా కటింగ్ అనేది చేసుకున్నాము. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎక్కడ వీడియో స్కిప్ కాకుండా చూస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో అర్థమైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.